మన సిఏ గారు గాజువాక నుంచి, అలాగే మన చింతలపూడి గారు, అమర్నాథ్ తోటరాజు గారు, తోట రామచంద్రరావు గారు, రాజాన్ రామారావు గారు, బొండా జగన్ గారు, అలాగే ఇంకా తోట సూరిబాబు గారు, ఇంకా పెద్దలందరూ కూడా, కాతాల బాలకృష్ణ గారు, అలా అలాగే మా కాలనీ పెద్దలు కూడా సీతనప్పారావు గారు, రాజారావు గారు, అలాగే మా కాలనీ మా కేటీవీ ప్రెసిడెంట్ గారు పెగడనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మేము అనుకున్న దానికన్నా జనము ఎంతమంది ఆపినా సరే ఆక్కున్న జనాలు ఆగ మేఘాల మీద వచ్చి మంచి గ్రాండ్ సక్సెస్ అయింది. అందరూ కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. లో కేటీబీ పిక్నిక్ పెట్టడం జరిగింది. అలాగే పిక్నిక్ కూడా గ్రాండ్గా సక్సెస్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మేము పిలిచిన మేరకు అందరూ వచ్చి మాకు సహకరించి గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ కాలనీ పెద్దలు కానీ, బయట నుంచి వచ్చిన పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వనభోజన కార్యక్రమోత్సవాన్ని ముందుకు తీసుకెళ్ళడం, గ్రాండ్ సక్సెస్ చేయడం వల్ల మంచిగా బాగా జరిగింది.
గాజువాక నియోజకవర్గ డెబ్బయో వార్డు కేటీబీ సంఘము తరపున శ్రీ తిరుమల దేవరాయ కాపు తెలగ బలిజ సంక్షేమ సంఘము తరపున పిక్నిక్ చేయడం జరిగినది. కేటీపీ సంఘము తిరుమల దేవరాయ అంటే చాలామంది దీని గురించి కొన్ని అభ్యంతరాలు లేవనెత్తారు. యాక్చువల్గా తిరుమల దేవరాయ అంటే కృష్ణదేవరాయల తాలూకా సంస్థానం ఇది కూడాను. తిరుమల దేవరాయ అనే అతను అందులో ఒక అన్నదమ్ముడు, కృష్ణదేవరాయలో ఒక అన్నదమ్ముడు తిరుమల దేవరాయ. అందులో కృష్ణదేవరాయల తాలూకా రెండో భార్య అయిన తిరుమలాదేవి గారి పేరున ఈ తిరుమల దేవరాయ అనే సంఘాన్ని ఏర్పాటు చేశాము. దీని మీద చాలామంది తిరుమల దేవరాయ అంటే ఓన్లీ తిరుమల వెంకటేశ్వర స్వామి అనుకునే నామకరణం అనుకునే జనాలు ఊహించుకుంటున్నారు. కానీ తిరుమల దేవరాయ అంటే కృష్ణదేవరాయ వంశంలో ఒక వర్గం అని చెప్పి ఊహించుకోవట్లేదు. కానీ ఆ అనుమానం తీర్చడానికి కోసం మేము దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది. బట్ ఏంటంటే ఈరోజు పెట్టిన ఒక కార్యక్రమానికి ఒక డెబ్బై వార్డు తరపున మొత్తం ఒక ఐదు వేల మంది జనాభా ఎక్స్పెక్టేషన్ చేశాము. సుమారు నాలుగు వేల ఐదు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మంచి శుభ పరిణామం అది. తర్వాత ఏంటంటే రాజకీయ నాయకులు చాలామంది ఇన్వైట్ చేశాము. ఇన్వైట్ చేసిన వారిలో చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గాజువాక చింతలపూడి వెంకటరామయ్య గారు, అలాగే కార్పొరేటరు సురేష్ గారు, కార్పొరేటర్ లతీష్ గారు, అలాగే బొండా జగన్ గారు, అలాగే తోట రాజీవ్ గారు, జిల్లా కాపు సంఘం ప్రెసిడెంట్ గారు రాజీవ్ గారు, కాతాని బాలకృష్ణ గారు, అలాగే పద్మజ హాస్పిటల్ సింహాచలం డాక్టర్ గారు, రాజాన్ రామారావు గారు, బొండా జగన్ గారు, తర్వాత మన గాజువాక సిఐ గారు, ఇలాగా కొంతమంది రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, డాక్టర్లు, ఇంజనీర్లు కూడా ఇచ్చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి మా బహిరంగంగా ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరికీ, తర్వాత మా కమిటీ సభ్యులు అందరికీ, అందులో ప్రత్యేకంగా మా మహిళలకి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా డెబ్బై వార్డుల కాపు సంఘం చాలా బాగా చేసుకున్నాం.
ఎవరండి?
ఎంత బాగా చేసుకున్నాం అంటే ఎప్పుడు ఈ విధంగా జరిగినంత బాగా చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. పిల్లలు, మగవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, రకరకాల ఆడవాళ్ళు అందరూ డ్యాన్సులు, అంత ప్రోగ్రాం అంతా చాలా విజయంగా జరిగింది. ఈ కాపు సంఘానికి వచ్చిన పెద్దలకి, నాయకులకి, అందరు అక్కచెల్లెలకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి నా కృతజ్ఞత. జై కాపు.
సభ్యులందరికీ ముందుగా అభినందనలు. ఈరోజు ఎవరు ఊహించినట్టు విధంగా ఈరోజు మన కేటీబీ సంఘం తరపున పిక్నిక్ అనేది చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాజకీయ నాయకులందరికీ, అలాగే మన కేటీబీ సంఘం సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరికీ, వచ్చిన కుటుంబ సభ్యులందరూ కూడా నిజంగా ఈరోజు చాలా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, చాలా చాలా గ్రాండ్గా సక్సెస్ అయినటువంటి ఈ యొక్క పిక్నిక్ని సక్సెస్ చేసినటువంటి కమిటీ మెంబర్స్కి, వచ్చినటువంటి లీడర్స్కి, అలాగే వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులందరం కలిసి బ్రహ్మాండంగా ఇలాంటి పిక్నిక్స్ ఎన్నో జరుపుకోవాలని, అలాగే తదితర కార్యక్రమాలు కూడా మన కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పేసి కుటుంబ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరుకుంటూ మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.